హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో శనివారం పొద్దుట 4 గంటలకు అనమాట. తెల్లవారుజామునే లేచి చూసారు కదా ఎంత చీకటిగా ఉందో. తెల్లవారుజామునే లేచి మొత్తం ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకుని ముగ్గు వేసుకొని తల స్నానం చేసి గుడికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యానండి. ఇక్కడ మా వారు కొబ్బరికాయ అనేది ఒలిచారనమాట నా కోసం గుడికి తీసుకువెళ్ళడానికి. మేమైతే బయలుదేరామండి. కరెక్ట్గా 4 గంటలకు బయలుదేరాము. 4:15కు బయలుదేరాం. పావు గంట లేట్ అయింది ఈరోజు. చాలా మేఘంతో కూడి ఉందండి మొత్తం క్లైమేట్ అంతా కూడా. అందుకే ఈరోజు కొంచెం చీకటిగానే ఉంది. చూసారు కదా, స్ట్రీట్ లైట్స్ ఆధారంతో మా చేతిలో మొబైల్స్ అయితే ఉంటాయండి. శ్రీవారి సుప్రభాతం, గోవిందనామాలు పెట్టుకుంటూ అవి వింటూ మొబైల్లో స్వామివారి గీతాలు వింటూ కూడా వెళ్ళిపోతాం అన్నమాట, సరదాగా మాట్లాడుకుంటూ. నేను ఒక్కదాన్ని అయితే కాదండి, నేను మా అత్తయ్య గారు ఉన్నారు ఇంటి దగ్గర. మేమిద్దరం కలిసి వెళ్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ముగ్గురు నలుగురు కూడా వెళ్తూ ఉంటాం. వాళ్ళు రాని పక్షాన మేమిద్దరమే వెళ్తూ ఉంటామండి. సో వెళ్ళే కొలది మాకు ఇక్కడ 4ంటికి బయలుదేరితే ఇంటి దగ్గర కరెక్ట్గా గంటన్నర పట్టుద్దండి సమయం శ్రీవారి సుప్రభాత సమయానికి చేరుకోవడానికి. గంటన్నరలో వెళ్ళిపోతాము. వేసిన అడుగు మళ్ళీ ఆగదండి గుడికి వెళ్ళేంత వరకు కూడా. సో అలా మాట్లాడుకుంటూ మొబైల్లో స్వామివారి నామాలు ఇవి వింటూ అలా వెళ్ళిపోతాం అన్నమాట. స్ట్రీట్ లైట్స్ ఆధారంగా, మొబైల్ ఫోన్ టార్చ్ లైట్ ఆధారంగా వెళ్ళిపోతాము. భయం ఏమి అనిపించదండి, ఎందుకంటే మేము వెళ్ళేదంతా కూడా ఊళ్ళల్లో నుంచే కాబట్టి. తెల్లవారుజామున లేచి పనులు చేసుకుని పనులకు వెళ్ళేవారంతా కూడా లేస్తారు. అలికిడి ఉంటుంది కాబట్టి మాకు అసలేం భయం అనిపించదు. చూసారు కదా, వస్తూ వస్తూనే మాకు వెలుగు అనేది వచ్చిందనమాట. ఈ రోడ్డు అయితే కాస్త ఇబ్బందికరంగా ఉంటుందండి. ఇది తార్ రోడ్డు అంటారు కదా, చిప్స్, అది కొంచెం గుచ్చుకుంటూ మండుతూ ఉంటుందన్నమాట. ఒక్క ఈ రోడ్డు మాత్రం ఒక్క 45 నిమిషాలు కాస్త ఇబ్బందిగానే ఉంటుందండి. కానీ గోవిందా గోవిందా అని స్మరించుకుంటూ వెళ్ళిపోతాం. చాలా సునాయాసంగా తేలికగా అనిపిస్తుంది, ఎలాంటి పెయిన్ అనిపించదు అనమాట. ఇంకా స్వామివారిపై భారం వేసుకుంటూ వెళ్ళిపోతాం. చూసారు కదండి, ఈ విధంగా ఉంటుంది. మేము వెళ్ళేదంతా కూడా ఊళ్ళు దాటేసిన తర్వాత మొత్తం వనామి చెరువులే ఉంటాయండి. పొద్దుటే ఆ ప్రశాంతత వాతావరణం అనేది, పక్షుల కిలకిలు, ఆ శబ్దాలతో చాలా చాలా బాగుంటుంది కదా. ఈ ఏరియా అంతా కూడా వనామి చెరువులతోనే ఉంటుందండి. సో ప్రశాంతంగా అయితే ఉంటుంది. వెళ్ళిపోతాము. అక్కడ చెరువుల దగ్గర ఉండే మనుషులు అవి ఉంటారు కాబట్టి అంతగా భయం ఏమి అనిపించదు. ఇక్కడికి వెళ్ళేసరికి వెలుగు వచ్చేస్తుంది, చక్కగా అయితే వెళ్ళిపోతాము. ఈ రోడ్డు దాటేసినాక సిమెంట్ రోడ్డు అయితే వస్తుంది, కొంచెం సులువుగానే ఉంటుందండి. ఈ ఒక్క రోడ్లో మాత్రమే కష్టంగా అనిపిస్తుంది. ఇది మాకు ఎలా అనిపిస్తుంది అంటే మా అత్తయ్య గారు చెప్తారు, మన జీవితంతో పోల్చుకోవచ్చు అనమాట. మనం ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వచ్చే దారి రోడ్లన్నింటినీ కూడా అని చెప్పేసి చాలా సరదాగా పోలుస్తారు. ఎలా అంటే మన బాల్యం నుంచి కొంచెం వయసు వచ్చేంత వరకు ఒకలా జీవితం ఎలా ఉంటుందో ఈ రోడ్డును కూడా అదే ఆధారంతో పోలుస్తారనమాట. మేము ఇంటి దగ్గర బయలుదేరుకుని మేము గుడి వరకు వెళ్ళేంత వరకు కూడా 4 రకాల రోడ్లు అనేవి వస్తాయి మాకు. సో ఇంకోండి ఇలా గుంతలతో ఇలా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా ఫన్నీ వేలో పోలుస్తారు, సరదాగా అనిపిస్తుంది. ఇలా బళ్ళ మీద వెళ్ళే వాళ్ళు స్వామివారి హారతి సమయానికి అందుకోవడానికి వెళ్ళిపోతారండి. కాలినడకన మాకులా నడిచి వెళ్ళే వాళ్ళు కూడా చాలామందే వస్తారు. అసలు గుడి అయితే చిన్నగానే ఉంటుంది కానండి, అస్సలు ఖాళీ ఉండదు. ప్రతి శనివారం మనకి ప్రొద్దుట, ఇంతకు ముందు అయితే హారతి సమయానికి పెద్దగా ఉండేవారు కాదు, కానీ ఇప్పుడు హారతి సమయానికి చేరుకోవాలి అని చెప్పి ప్రజల్లో భక్తి అనేది కొంచెం పెరగడం వల్ల చాలా విశేషం అని చెప్పుకోవాలి. హారతి సమయానికి కూడా చాలా చాలా జనం అయితే రద్దీ పెరిగిందండి. చాలా బాగుంటుంది, బాగా జరుగుతుంది. అక్కడ స్వామివారికి అలంకరణ అనేది కూడా చాలా చాలా బాగా చేస్తారు. రోజుకొక అలంకరణ అనేది ఉంటుంది. స్వామివారికి భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువ అండి. ఇది వచ్చేసి మనకి నరసాపురం మండలం, పశ్చిమ గోదావరి, వేముల దీవి అనే గ్రామంలో కొలువై ఉన్నారండి శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామివారి ఆలయం. చాలా చాలా విశిష్టత కలిగిన ఆలయం అండి. నేను ఇక్కడ ఏంటంటే ఇది నా లాస్ట్ వారం అండి. 7 వారాలు కాలినడకన వెళ్తాను అని చెప్పేసి మొక్కుకోవడం అయితే జరిగింది. నా కోరిక నెరవేర్చు స్వామి అని ఆ స్వామిని వేడుకుంటూ అయితే నేను 7 వారాలు విజయంగా పూర్తి చేసుకున్నానండి కాలినడకన. ఇక్కడ మనం కోరుకున్నది అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అది ప్రజల నమ్మకం అండి. చాలా గట్టిగా బలంగా అయితే ఉంటుంది. ఆ స్వామివారి సత్యమైన ఇదైతే మనకి కనిపిస్తుంది. సో ఇది ఫస్ట్ టైం వీడియో తీయడం వల్ల అప్పుడు నేను వెళ్ళేటప్పుడు ఏంటంటే నా చేతిలో మోనోపోడ్ కానీ ట్రైపోడ్ కానీ ఎలాంటి సెల్ఫీ స్టిక్ లేదండి. సో దానివల్ల ఏంటంటే నడిచి వెళ్తున్నాం కదా, కొంచెం హ్యాండ్ అనేది షేకీ అవుతుంది. సో వీడియో మీకు కొంచెం షేకీగా వస్తుంది, కాస్త అడ్జస్ట్ అయిపోండి. ఫస్ట్ వీడియో కాబట్టి క్షమించేసేయండి. నెక్స్ట్ వీడియో నుంచి కొంచెం బెటర్గానే తీస్తాను, మీకు ఇలా ఇబ్బంది కాకుండా. సో ఇదేంటంటే ఫస్ట్ ఫస్ట్ నా ఛానల్లో ఈ వీడియో అయితే అప్లోడ్ చేసుకోవాలి. స్వామివారి దీవెన ఆశీస్సులు మనకు ఉండాలి. చిన్న సెంటిమెంట్తో అయితే వీడియో సరిగా లేకపోయినా కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఆ స్వామివారి దయ మీపై నాపై అందరిపై ఎల్లప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ వెంకటేశ్వర స్వామి దయ మనందరిపై ఉండాలండి. ఆయన చల్లని దీవెన ఎప్పుడూ మనపై ఉండాలి, మనకంతా మంచిగా జరగాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇది నేను పెట్టే నా తొలి వీడియో అండి. అంతా మంచిగా జరగాలని చెప్పి మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ పెట్టడానికి నాకు కొంచెం స్కోప్ అనేది ఉంటుంది కదా, సో నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. సో ఇంకో కాసేపట్లో మనం ఈ రోడ్డు అయితే దాటేస్తామండి. ఇది కొంచెం మనకి ఇబ్బందికరంగా ఉంటుంది రోడ్డు. తర్వాత నుంచి మనకి సిమెంట్ రోడ్డు అనేది వచ్చేస్తుంది. మనం ఇంకా స్వామివారి గుడికి వెళ్ళడానికి అరగంట దూరంలో అయితే ఉన్నాము. ఒక అరగంట వెళ్తే మనకి స్వామివారి గుడికి అయితే చేరిపోతాము. ఇక్కడ మేము పావుగంట లేట్గా బయలుదేరాం కాబట్టి నా పక్కన ఆంటీ గారు అంటున్నారు, ఒక పావుగంట లేట్ అయింది, వల్లే లేట్ అయిపోయింది, సరే హారతికి వెళ్ళలేము వెళ్ళలేము అని చెప్పేసి. సరే కదా ఇంకా హారతికి అయితే వెళ్ళలేము, ప్రయాసపడ్డం ఎందుకులే అని చెప్పేసి మేము స్పీడ్ స్పీడ్గా వెళ్ళకుండా సర్వసాధారణంగానే నడుస్తూ వెళ్ళిపోతున్నాము. కానీ నిజంగా ఆ రోజు మా అదృష్టం చాలా చాలా బాగుందండి. ఆ స్వామివారు మాతో ఉండి మా మొర ఆలకించారేమో అయితే అని మాకు అనిపించింది. నిజానికి మాకు ప్రతిసారి కూడా హారతి, సుప్రభాతం ఇదంతా కూడా 5:45 కల్లా అయిపోతుందండి. మాకు దర్శనం, అర్చన ఇవన్నిటితో మేము 6:00 కల్లా బయటకు వచ్చేస్తాము. కానీ ఆ రోజు స్వామివారి హారతి చాలా ఆలస్యం అయిందండి. ఒక పావు గంట అయితే ఆలస్యం అయింది. అది మా కోసమేనేమో అని చెప్పేసి మేమైతే అనుకుని చాలా సంతోషించామండి. ఎందుకంటే మేము హారతికి వెళ్ళం, ఈ వారం మిస్ అయిపోయాము అని చెప్పేసి చాలా ఫీల్ అయ్యాము. కానీ ఆ స్వామి మాతోనే ఉండి, మీరు కంగారు పడకండి, నా హారతిని మీరు కూడా పాల్గొంటారు అని చెప్పేసి సంకేతం ఇచ్చినట్టుగా అయితే మమ్మల్ని ముందుకు నడిపించారు ఆ స్వామి అని అయితే మాకు అనిపించిందండి. నిజానికి మేము వెళ్ళాక అక్కడ హారతి అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఆ రోజు కాస్త ఆలస్యం అయింది, భక్తుల రద్దీ కూడా అందుకు కొంచెం పెరిగిందనమాట ఆ రోజు. సాధారణంగా అయితే అంతసేపు ఉండదు. ఆ స్వామి కరుణ మాపై ఉందేమో అని ఈ విధంగా అనుకున్నామండి. చూసారు కదా, ఈ వీడియోలో ఒక ఆవిడ ముందు స్పీడ్గా వెళ్తున్నారు. ఆవిడ మాకన్నా కూడా వెనకాల ఎక్కడో ఉందండి ఆవిడ. కానీ హారతి సమయం అయిపోతుంది అనిపించుకుని చాలా వేగంగా అయితే నడుచుకుంటూ వచ్చింది. ఆవిడ పర్సనాలిటీ కూడా బక్కగా ఉన్నారు కాబట్టి చాలా స్పీడ్గా అయితే వెళ్ళిపోతున్నారు ఆవిడ. మేము నడవలేకపోయాం అంత స్పీడ్గా. సరేలే వెళ్దాము అన్నట్టుగా మేము కాస్త మా వాల్యూమ్ ఎలా అయితే ఉందో ఆ స్పీడ్ బట్టే మేమైతే వెళ్ళామన్నమాట. ఆవిడైతే చూసారు కదా ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నారో. మధ్య మధ్యలో మాకు ఈ గోమాతలు దర్శనం ఇచ్చాయండి.
ప్రొద్దున్నే కదా, వాతావరణం చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. గుడి దగ్గర భక్తి పాఠాలు వింటూ ఇవన్నీ కూడాను. ఫైనల్గా స్వామివారి హారతి అండి. హారతి సమయం అయిపోతుందని చెప్పి అక్కడ నేను వీడియో అయితే చిన్న క్లిప్ తీయలేదు, స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయాము. స్వామివారి హారతికైతే ఫైనల్గా మేము చేరుకున్నామండి. గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద. ఆ స్వామివారి సేవలో మీరు కూడా పాల్గొండి, గోవిందా అని స్మరించుకోండి. ఈ విధంగా అయితే భక్తుల రద్దీ ఉంటుందండి. హారతి సమయానికి వచ్చే భక్తుల రద్దీ కూడా పెరిగింది ఈ మధ్య. తర్వాత అయితే లైన్ ప్రకారంగా క్యూ పెట్టేస్తారనమాట, బల్లలో అవన్నీ అడ్డు పెట్టేసి. సో అందరూ కూడా లైన్లో వెళ్ళి లైన్లోనే రావాలండి. ఇలా స్వతహాగా వెళ్ళి ఉండడానికి అయితే ఉండదు. బయట గుడి ఆవరణ మొత్తం ధ్వజస్తంభం దగ్గర ఇలా ఈ విధంగా ఉంటుందండి. కాలినడకన వెళ్ళే మాకు గంటన్నర సమయం అయితే పడుతుందండి గుడిని చేరుకోవడానికి. అలానే మొత్తం సుప్రభాత సమయం, స్వామివారికి హారతి, మాకు అర్చన దర్శనం అయ్యేపాటికి ఇంకొక అరగంట పడుతుంది, ఒక 20 నిమిషాలు అలా పడుతుంది అనమాట. అంతసేపు కూడా మాకు ఆ గుడి ఆవరణలో నిల్చునే ఉంటామండి. అప్పటి వరకు అసలు స్వామివారిని దర్శించుకున్నాక అంతా పటాపంచలు అయిపోతుంది అనమాట మా శ్రమ. అసలు మాకు ఏమీ అనిపించదు. గుడి బయటకు వచ్చేసాక కాస్త కాళ్ళు నొప్పులు అనిపిస్తాయండి. ఆ రోజు స్వామివారి అలంకరణ అయితే ఇదండి, అంజీరాలతో చేశారు. చాలా చక్కగా ఉన్నారు కదా స్వామివారు. ఇంకా మాకు దర్శనం అంతా అయిపోయింది, వచ్చేసామండి. వచ్చేస్తూ ఉంటుంటే గోమాత దర్శనం ఇచ్చాయి. దూడైతే మా వెంట పడిందండి. నేను కెమెరా ఆన్ చేశానా అలా నిల్చుని చూస్తుంది అనమాట. ఇదేనండి వాళ్ళ వీడియో. మరో వీడియోతో కలుస్తాను, ఉంటానండి. నమస్తే.